ఆడ మేడిగడ్డ నిండబెట్టిండు నీళ్ళు ఇస్తలేరు రేవంత్ రెడ్డి ఇయ్యాడు ఎందుకు ఇయ్యాడు ఎందుకంటే ఆయన బాస్ కిందన్నాడు చంద్రబాబు నాయుడు ఏ నువ్వు కడితే బరాబర్ మర్యాద ఉండదు రాబాయ్ అంటే కిందికి నీళ్ళు పోవన్నాయి మరి ఈయడు ఆయన ఆడిచ్చినట్టు ఆడ ఈయన పాపం ఏమైనా ఈయన కోవోటు చిన్న మనిషిన వాళ్ళిద్దరు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడేటోడు ఈనా ఈయన చేతులు ఏముంటుంది అట్లాగే ఇప్పుడు నిన్న మీరు చూసిన పక్కకు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతుండ్రు ఐదు ఫీట్లు ఒక్క డ్యాముకు ఆల్రెడీ కట్టి ఉన్న డ్యాము ఐదు ఫీట్లు పెంచితే అందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు ఎరికేనా డెబ్బై వేల కోట్లు ఒక భూసేకరణకే డెబ్బై వేల కోట్లు అదే కేసీఆర్ గారు నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు దాని మీద తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు తిన్నడు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు వేసుకపోయి ఇంట్లో మనం ఎప్పుడైనా ఆలోచించినామా కనీసం అరే తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్లు ఇవ్వడట్లా తింటాడు మరి లక్ష కోట్లు ఇన్ని అనేది తింటే ఆ బరాజులు ఎవడు కట్టిండు ఆ పంపబౌజులు ఎట్లా కట్టిర్రు ఆ సురంగ మార్గాలు ఎట్లా కట్టిర్రు మరి ఆ మొత్తం కాలువలు ఎట్లా కట్టిండ్రు గన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి గిన్ని నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఇలా భూమికి బరువు అయ్యేంత పంట ఎడికెళ్ళి వండుతున్నది అని ఎప్పుడైనా కూర్చొని ఆలోచించినవా ఇగో అంటే తిన్నాడు తినే ఉంటాడు ఇదిగో పూలంటే అది అదిగో ఒక అడిగినోడు అడిగినోడలేడు చూసిన వాడులేదు లేదు పడతా వాళ్ళు ఏది పడతారు చెప్పుడు మనం నమ్ముడు ఆయనతో పోయి బాయిల దుంకుతున్నామా బుందలు దుంకుతున్నామా ఏ చూసేది లేదు పోయి దుంకుడేనాయి